ఫ్రెండ్స్, శ్రావణ మాసం వచ్చిందంటే మనకు ముందుగా వచ్చే పండుగ ఏంటంటే నాగుల పంచమి. మరి ఇవాళ నాగుల పంచమి కనుక మరి పుట్టకాడికి పాలు పోయడానికి పోయాలి కదా. పోసే వాళ్ళమందరం ఉపవాసం ఉండేవాళ్ళు, ప్రసాదాలు చేసుకుపోవడం, పాలు పోయడం, ఇవన్నీ కూడా పండుగ మనకి ఎంత పెద్ద పండుగ. అందుకని అందరికి ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇక నేను రెడీ అయినా దేవుని కాడికి పోతున్నా. ఎందుకంటే మనం పుట్టకాడికి పోయి పాలు పోసి అమ్మవారికి మొక్కులు పెట్టుకొని వచ్చినాం అనుకోండి, ఇంకా మంచిగా నెమ్మదిగా సాయంత్రం పూట ఉపవాసం ఇడవచ్చు. నాతో పాటు మా పాప కూడా వస్తుంది. ఏంటంటే ఎవరు మొక్కులు ఆలమే కదా, కొబ్బరికాయలు, అగరబస్తీలు, పసుపు కుంకుమలు, <laughs> పాలు అన్నీ కూడా. ఇంకా మనం గుడికోతే ఎట్లా పోతాం, అన్నీ కూడా రెడీ చేసుకున్నాం, బయలుదేరుతున్నాం. వీడియో అయితే చాలా షార్ట్ కట్ ఫ్రెండ్స్, చాలా తక్కువ టైము, అందుకని పూర్తిగా చూడండి. ఇక మేమైతే మంచిగా పోషమ్మ గుడి కాడ పుట్ట మంచిగా ఉంది, అక్కడికి పోతున్నాం ఫ్రెండ్స్. మీరు చూస్తారు వీడియోలో. మరి మీరందరూ కూడా మీకు ఎక్కడ మంచిగా స్వచ్ఛమైన పుట్ట కనిపిస్తే అక్కడ దేవతలకు పాలు పోయండి. పాలు పోయడం అంటే మనం ఒకప్పుడు అయితే లీటర్లకు లీటర్లు కొంటపోయి పోసేవాళ్ళం, అట్లా పోయొద్దు. ఎందుకంటే నాగదేవతలకు కూడా పాలంటే అంత హెల్త్కు మంచి కాదు ఫ్రెండ్స్, అది సైన్స్ పరంగా ఉంది. అందుకని ఒక స్పూను రెండు స్పూన్లు పాలు మనం మొక్కు కోసం పోసుకోవాలి. పసుపు కుంకుమలు కూడా బాగా మనం పుట్టలో బాగా వేయకుండా మనం మనస్ఫూర్తిగా మొక్కుకొని వద్దాం ఫ్రెండ్స్. ఇక మా పాప మేమైతే పోతున్నాం. ఎంత మంచిగా అంటే పిల్లలు మొక్కుకున్న వాళ్ళు పిల్లలు పెద్దలు అందరం పోయొచ్చు మనం నాగపంచమి అంటే, నాగుల పంచమి అంటే. ఎందుకంటే అయ్యో రానే వచ్చిన వీడియో షార్ట్ కట్ అన్న కదా, మంచిగా అమ్మవారికి మొక్కులు పెట్టుకొని ఇట్లా నీళ్ళు అరగించి పా అన్ని నైవేద్యాలు, పూలు, పసుపు కుంకుమ అన్నీ వేసి ఇక మొక్కులు పెడుతున్నా. చూడూరి మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్ పుట్ట. పెద్ద వేప చెట్టు, వేప చెట్టు చుట్టూ పుట్ట, ముంగట పోషవ తల్లి గుడి. ఇంకా ముప్పై ఆరు దేవుళ్ళ కన్నా ముందు పోషవ తల్లి. ఇంకా ఆమె దగ్గర ఇంత పెద్ద పుట్టు ఉంది. నేను పోయిన సంవత్సరం వచ్చిన మస్తు అంటే మస్తు మంచిగా అనిపించింది. ఇక ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాం. ఇక చక్కగా అమ్మవారికి అయితే మొక్కులు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇక చక్కగా పాలైనా నీళ్ళైనా మనం మంచిగా మోతాదులో పోయాలి పుట్టలో. ఎందుకంటే అందరూ కూడా ఒకప్పుడు మనం తెలియక లీటర్లేనే తెచ్చి పోసుడు, అందుకని ఇప్పుడు ఆల్మోస్ట్ అందరం తక్కువనే పోస్తున్నాం. ఇక మనం ఇక్కడ మన మనసులోని అన్ని మాటలు కూడా మనకు అమ్మ లెక్క నాగదేవత తల్లి దగ్గర అన్నీ చెప్పుకోవచ్చు. మన బాధలు, కష్టాలు, ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనసులో చెప్పుకొని మనం అమ్మవారి దగ్గర మీకు వీలుంటే ఒక నూట ఎనిమిది సార్లు అమ్మ ద అమ్మ దగ్గర నాగదేవతయ నమః అని మంచిగా అమ్మవారిని జపించుకోండి, అంతా మంచిగా జరుగుద్ది. నేనైతే పువ్వులు పండుగలు వచ్చినాయంటే పువ్వులు కదా, తాజా తాజా చెట్ల మీద పువ్వులు తెంపుకొచ్చిన నాగదేవత కోసం పువ్వులు అన్నీ పెట్టి మంచిగా మొక్కుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నేనైతే అందరినీ మంచిగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా మొక్కుతాను ఎప్పుడైనా కూడా ముందుగా.
మీరందరూ కూడా నాగదేవతల దగ్గరికి ఎక్కడికి వేరు, ఎట్లా జరుపుకున్నారో పండుగ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మనకు పండగలు వ్రతాలు వచ్చినాయంటే నిష్ఠతో చేస్తాం కదా ఫ్రెండ్స్. నేనైతే సాయంత్రం పూట ఉపవాసం ఇడుస్తాను. ఇక చూడండి, అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత పాప చేయాలి. ఇంకా ఎంత బాగా అనిపిస్తాయి అంటే మనకు ఈ మాసం అంటే చాలా పవిత్రమైన మాసం, శ్రావణ మాసం. మనం ఎంత ఎదురు చూసే మాసం. దేవాన దేవతలందరికీ కూడా పూజలు జరుగుతాయి కదా. ఇంకా పాప అయితే ప్రదక్షిణలు చేస్తుంది. ఇంకా నేను నా ప్రదక్షిణలను నేను వీడియో షూట్ చేయలేదు, ఆమె కూడా కొంచెం చేశాను, షార్ట్ కట్ అని చెప్పాను కదా. ఇక ఫ్రెండ్స్, ఆమెనైతే మంచిగా దేవునికి మనస్ఫూర్తిగా మొక్కుకోవాలని, దేవతలంటే చాలా ఇష్టం మా ఇద్దరు పిల్లలకు కూడా. అందుకని ప్రతి పండగలో కూడా పిల్లలు తప్పకుండా టెంపుల్ అన్నీ కూడా పాల్గొంటారు. ఇక అందరు భక్తులు అయితే చాలా ఉన్నారు, వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది నిజంగా. ఎందుకంటే నాగుల పంచమి అంటేనే ఒక మనకి అన్ని పండగల లెక్క కాకుండా మనకి చాలా స్పెషల్ అనిపిస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళమే జరుపుకుంటాం కనుక చాలా అమ్మవారి దగ్గర అందరం కలుస్తాం కదా. ఇంకా ఫ్రెండ్స్ అయితే ఒక్కొక్కప్పుడు అందరు కలిసిపోయి చాలాసేపు అక్కడ అమ్మవారి సన్నిధిలో ఉండేవాళ్ళం. ఎక్కడ మీకు మంచిగా మనకి స్వచ్ఛమైన దేవత కనిపిస్తే, అంటే పుట్ట కనిపిస్తే అక్కడ పాలు పోయండి, చాలా దూరం పోనవసరం లేదు. మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసులో దలుచుకొని పసుపు కుంకుమ వేసి ఒక స్పూన్ రెండు స్పూన్ల పాలు పోసి వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చినా మనకి ఎంతో పుణ్యం. ఈరోజు పాపనైతే మాకు ఒక తొమ్మిది ప్రదక్షిణలు చేసింది దేవత చుట్టూ. ఎందుకంటే మనకు మనం ఆమెకు టైం లేదు వాస్తవానికి, ఇంకెక్కువ కూడా చేసు పాపం కాల్స్ వస్తున్నాయి హాస్పిటల్ నుండి. ఇక దేవతకైతే మనస్ఫూర్తిగా పూజ చేస్తుంది. నేనే చెప్పిన ఉన్న రెండు మూడు నిమిషాలైనా కూడా మంచిగా పూజ చేయాలని మనస్ఫూర్తిగా పూజ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక అమ్మవారికి మంచిగా పాలతో నీళ్ళతో చేసి పసుపు కుంకుమలేసి పూజ చేస్తుంది. అందరు కూడా ఈరోజు చాలా మన మనసులో నాగుల పంచం అనగానే మనం పొద్దున లేవడం మనకు చాలా గుర్తొస్తుంది. శ్రావణ మాసం అంటేనే ఇంకా స్పెషల్ కనుక ఇక్కడ చూడండి అందరు ఉన్నారు. మనస్ఫూర్తిగా మనం అగర్బస్తీలు అన్నీ పెట్టుకొని చాలామంది నా ఫ్రెండ్స్ కూడా అమ్మవారికి నైవేద్యం తీసుకొచ్చుడు, ఇంకా అన్నీ ఒక రెండు మూడు రకాల నైవేద్యాలు తీసుకొని రావడం, అట్లా ఇంకా దేవతకు సమర్పిస్తారు. చాలా మంచిది మన మనసులోని మొక్కులన్నీ మొక్కుకోవడం. మనస్ఫూర్తిగా మొక్కుకున్నాము. ఇష్టంగా పువ్వులు అయితే చాలా రకాల పువ్వులు తీసుకొచ్చిన నేనైతే. ఎందుకంటే మనకు అన్నిటికంటే ప్రీతిగా దేవతలకు పూలనే పెడతాం కదా ఫ్రెండ్స్. పువ్వులంటేనే ఇంకా మనకి దేవతలు ఉన్నాయని చాలా అన్ని రకాల పువ్వులు తీసుకొచ్చిన అనమాట.
మరి మీరు మంచిగా ఈ పండగను జరుపుకోవాలని కోరుకుంటున్నా. మనకైతే ఇక మొదలైనవి కదా శ్రావణ మాసం పండగలు, అన్ని పండగలే ఇక మస్తు అంటే మంచిగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వస్తుంది, అన్నీ వస్తున్నాయి. ఇంకా చూడండి, మనం ఎప్పుడైనా పాలు పోసేటప్పుడు మనం ఇత్తడి చెంబు రా రాగి చెంబు వాడకుండా ఇట్లా స్టీలు అవి ఇవి వాడుకొని పోసుకోవాలి ఫ్రెండ్స్, సైన్స్ పరంగా కూడా. ఎందుకంటే అప్పుడే శ్రేష్టం అన్నమాట. మనం మనం అభిషేకాలు అన్నీ చేసేటప్పుడు మనం రాగి చెంబులో నీళ్ళతో చేస్తాము, అది మనకు మహాపుణ్యం అన్నమాట. ఇక చూడండి, దేవతకైతే మంచిగా పాలు పోస్తుంది పుట్టలో పాప ఇట్లా. ఎందుకంటే మునిపే ఫస్టే అనుకున్నాం అన్నట్టు, ముందే మంచిగా తక్కువ తక్కువ పాలు పోసుకోవాలని మంచిగానే పోస్తున్నాము. అయినా కూడా అన్ని దేవుళ్ళకి, దేవతలకు అంటే నాగదేవతకి హాని కలగకుండా మనం దేవతని మొక్కుకోవాలి అట్లా అన్నమాట. చాలా బాగుంది కదా చూడండి, మీకు చుట్టూ వైపులా నాగదేవతలే. అటు సైడు ఇటు సైడు ఎక్కడో అక్కడనే పూజలు చేస్తున్నాం. చూడండి అమ్మవారు బాగున్నారు కదా, చాలా బాగున్నారు అందరు. ఆల్మోస్ట్ మేము కూడా వేస్తాం ఎప్పుడైనా వస్త్రం. వస్త్రం కూడా అమ్మవారికి ఎక్కువ మంది తీసుకొస్తారు, పూలదండలు వస్త్రాలు అన్నీ కూడా. చాలా సంతోషాన్ని ఇచ్చింది పండగ. చూడండి భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా ఇక పాప కొబ్బరికాయ కొడుతుంది. ఇక మనస్ఫూర్తిగా మొక్కుకొని మనం కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. ఇంకా పోషవ తల్లి ఉన్నది కదా, గుళ్ళెకోవాలి. ఇంకా మనస్ఫూర్తిగా మొక్కుకొని దేవత కొబ్బరికాయలు కొట్టాలి. ఇంకా మరి మీరు ఎన్నింటికి టెంపుల్కి పోయొచ్చారు? ప్రొద్దున్న నుండి పోయొచ్చు కదా. ఆల్మోస్ట్ మన మన ఫ్రెండ్స్ అయితే అందరు పొద్దున్నే పోయేస్తారు, ఆల్రెడీ చాలా మార్నింగే పోయొస్తారు. అట్లా మనకి అట్లా పోయొస్తేనే బెటర్. అందుకనే మేము కూడా చాలా ప్రొద్దున్నే రావాలి, తొందరగా దేవతకి పాలు పోయాలని వచ్చినాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా మన ఇండ్ల దగ్గర కానీ ఎక్కడైనా శ్రేష్టమైన పుట్టలు కనిపిస్తే అక్కడ మనం మంచిగా పాలు పోసి రావచ్చు. ఇక ఈ మా పాపకి కొబ్బరికాయ కొట్టు, ఏం దేవుని కాడికి పోయినా కొంచెం కొబ్బరికాయ కొట్టుడు సరిగ్గా ఇంకా కొబ్బరికాయ కొట్టరాదన్నట్టు ఇక కొడుతుంది చూడండి, గట్టిగా కొట్టరు పిల్లలు అట్లా. ఇక చెప్పాలి, దేవత ముందైతే అక్కడే అక్కడే కొబ్బరికాయలు కొట్టడానికి కూడా ఒకటి మంచిగా ఇట్లా ఏర్పాటు చేస్తే బాగుండు అనిపించింది. చాలా బాగా అనిపించింది. ఎంత ముద్దుగా వలిగింది కొబ్బరికాయ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అమ్మవారి ఆశీర్వాదం అద్భుతంగా అందించింది మంచిగా. అందరం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక నేనైతే ఇవాళ ఏం చేసిందంటే వీడియో చాలా చిన్నది అయిపోవడానికి వచ్చింది. ఇక మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే మొక్కుకుంటున్నాం. మీరైతే మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మన ఫ్రెండ్స్కి బంధువులందరికైతే వీడియోలు షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు పెడతాను, తప్పకుండా చూడండి, కామెంట్లు చేయండి వీడియోలు ఎట్లున్నాయి ఏంటిది అనేది. మరి మంచిగా ఉన్నాయి. ఇక వృక్షం చూసిరా, యాప చెట్టు ఎంత పెద్దగా ఉంది దేవత దగ్గర.
ఏ తాతల నాటిదో వేప చెట్టు ఫ్రెండ్స్, చాలా పెద్ద వృక్షం. మీకు చివర్లో చూస్తారు ఎంత పెద్దగా ఉంది చెట్టు. ఇక దేవత టెంపుల్ పోషవతల్లి. ఇక పోషవతల్లి కడుకోతున్నా. పోషవతల్లి కాడ మంచిగా మొక్కులు పెట్టుకొని అమ్మవారిని ఇక, ఎందుకంటే నాగుల పంచమి కనుక ఫస్ట్ మనం నాగదేవతని పూజించుకొని తర్వాత ముప్పై ఆరు దేవుళ్ళ కంటే ముందు పోషవతల్లి కనుక వస్తాం. ఇక ఇక్కడ నాగదేవత పాప చూస్తుంది. ఇప్పుడు ప్రతి టెంపుల్లో కూడా అమ్మవారు ఉంటున్నారు నాగదేవత. ఎన్ని లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కానివ్వండి, అన్ని దేవుళ్ళ కాడ కూడా నాగదేవత ఉంటుంది. చాలా సంతోషం. ఇక మంచిగా ఇప్పుడు పోషవతల్లి గుళ్ళకి వస్తుంది పాప. ఇక్కడ మంచిగా నంది, మనకి ఏ టెంపుల్కైనా కూడా మనకి శివయ్య దగ్గర నంది ఎప్పుడు దర్శనం ఇచ్చినట్టే ఇస్తారు. శివుడి ముందు నంది ఉండడం మనకు ఎంత శ్రేష్టం. అన్నిటికంటే మెయిన్గా అప్పుడు ఇక చూడండి పుట్టను చూస్తారు మీరు. శివుడు అన్ని దేవతలకు మనకు మన తల్లిదండ్రులు ఎట్లనో దేవుడు కూడా అట్లా కాబట్టి ఆయన ప్రతి టెంపుల్లో ఉంటారు. వేప చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, ఎంత పెద్దగా ఉంది. మీకు ఇట్లా బ్యాక్ నుండి చూపించుతున్నాను అనమాట. అంత పెద్ద వేప చెట్టు, అమ్మవారు చుట్టూ స్వచ్ఛమైన మనకి పుట్ట అన్నమాట. ఆ పుట్టని ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ ఇట్లా వేసిండ్రు తప్ప నాగదేవతను దించిర్రు ఇట్లా, కానీ మంచిగా మేము చూసినప్పటి నుండి స్వచ్ఛమైన కూరలతో పుట్ట వచ్చిందన్నమాట. టెంపుల్ అగో టెంపుల్ ఆనుకొని చెట్టు, చెట్టు చుట్టూ పుట్ట, ఎంత అద్భుతం ఫ్రెండ్స్. ఇట్లా దేవతలనైతే మనస్ఫూర్తిగా అందరూ కూడా కొలుస్తున్నారు. ఇంకా సాయంత్రం దాకా వస్తారట ఈరోజు. నేను ఎందుకైనా మంచిది అని ఏమన్నా మరి ఎట్లుంది రోజు అనేది పొద్దున్నే పంతులకు కాల్ చేసిన, కాల్ చేసి అడిగిన, మరి స్వామి ఎప్పుడు దాకా పోవచ్చు అంటే చెప్పారు ఆరున్నర దాకా వెళ్ళొచ్చు అమ్మ అన్నారు. ఇక ఇట్లా నైవేద్యాలు పెట్టుకొని మన మనసులోని కోరికలన్నీ కూడా మన అమ్మ దగ్గర మనం ఎట్లా చెప్పుకుంటాం బాధలు అట్లా మన నాగదేవత దగ్గర మన అన్నీ చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఇంకా మీ మనసులోని నెగిటివ్లన్నీ ఇక్కడ దేవత దగ్గర వదిలేసి వెళ్ళండి ఫ్రెండ్స్. అంతా మంచిగా జరుగుద్ది, అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో అయితే అయిపోతుంది. ఇక ఇప్పుడు చూడుంటిగా దేవతను చూపిస్తున్నా మీకు, చుట్టూ పుట్ట చెట్టును ఎంత బాగుంది చూడండి. ఇట్లా దండలు తీసుకొచ్చేయడం, వస్త్రం, మీకు వస్త్రం అంటే తెలుసు కదా, అట్లా వస్త్రం, ఎర్రటి మందారాలు, ప్రశాంతమైన వాతావరణం అన్నిటికీ మించి. మీకు సాధ్యమైతే మాత్రం ఇప్పుడంటే నేను వీడియో ఈరోజు, నిన్నటి వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నా. నూట ఎనిమిది సార్లు దేవతను స్మరించండి, మనకు అంత మంచి జరుగుద్ది. మనసులో ఎప్పుడైనా నిన్ననే చేయాలని ఏం లేదు, ఇప్పుడు కూడా స్మరించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంత అద్భుతంగా మాకైతే దేవ ఇట్లా నాగుల పంచమి ఇట్లా మంచిగా జరిగింది చూడండి. ఎన్ని నైవేద్యాలు, ఎంత పబ్లిక్ వచ్చిర్రు పొద్దున, చాలా వస్తూనే ఉన్నారు, అమ్మవారికి పాలు పోస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. చాలా అద్భుతం నిజంగా, చాలా మంచిగా అనిపించింది. ఇంత స్వచ్ఛంగా ఇంత దగ్గరలో ఉండి అందరికీ కూడా అందుబాటులో దేవత ఉండడం చాలా మంచిగా అనిపించింది. చాలా దూరం దూరం నుండి వచ్చి పోస్తున్నారు పాలైతే.
ఇక పండగ అయితే మస్తు అద్భుతంగా జరిగింది. అందరినీ చల్లగా చూడు తల్లి, అందరినీ రక్షించు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఏంటంటే ఇప్పుడు పోంగ పోంగ నేను ఏం చేస్తా అంటే పోంగ పోంగ మస్తు ఇట్లా ఏంటంటే గ్రీనరీ, ఇప్పటి పచ్చటి వాతావరణం మీరు చూస్తారు ఈ రెండు నిమిషాల వీడియోలో. ఇక ఎన్ని గొర్రెలు కలిసినాయి అనుకున్నారు, గొర్రెలు మేకలు అన్నీ కలిసినాయి పోంగ పోంగ. చాలా సంతోషం అనిపించింది నిజంగా, మస్తు అంటే మస్తు అనిపించింది ఫ్రెండ్స్. అంత హ్యాపీనెస్ అనిపించింది. మనకు వర్షాకాలము హెల్త్కు చాలా మంచిది. వర్షాకాలం ఇక చూడండి మీరు పుట్టను కంప్లీట్ చూస్తున్నారు, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కెమెరా దగ్గర బట్టి తీశాను. మంచిగా చెట్టు చుట్టూ కూడా పుట్టనే ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతమైన, చాలా పెద్దగా ఉంది వాస్తవానికి. ఇక చూడండి గ్రీనరీ, ఆకు పచ్చదనం ఎంత అంటే వర్షాకాలం అంటేనే ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి అన్ని మాసాల కంటే చాలా మంచి మాసం వర్షాకాలం. పచ్చదనంతో నిండిపోయింది. ఇంకా అంతటి పచ్చదనంలో ఇప్పుడు ఇంకా మన మేకలు, గొర్రెలు, పశువులు ఏదైనా కూడా సంతోషంగా మేస్తాయి కదా. ఇక చూడండి మా సైడ్ అయితే రోజు వస్తుండ్రు గొల్లొల్లన్నలు, రోజు కూడా గొర్రెలను కొట్టుకొస్తారు ఫ్రెండ్స్. ఇక ఇట్లా ఇక చూడండి తల్లికి పాలు తాగుతుంది పిల్ల, ఎంత మంచిగా ఉంది గొర్రె. అన్ని గొర్రెలే మొత్తం ఆల్మోస్ట్ ఎంత పెద్దగా ఉన్నాయో చూడుర్రి. ప్రతిరోజు వస్తున్నాయి, ప్రతిరోజు వస్తున్నాయి అన్నమాట. ఇక చక్కగా ఇవి కనిపించగానే నాకైతే చాలా బాగా అనిపించి దిగేసి అక్కడే దిగిన వెహికల్ దిగి ఇంక ఇవన్నీ చూసుకుంటూ వచ్చిన అన్నమాట. ఆ పచ్చటి వాతావరణం ఇక చూడండి, ఇది ఏంటిది అసలు మీరే చెప్పాలి ఇంకా కామెంట్లల్లా, ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా ఉంది కదా ఫ్రెండ్స్. చాలా చక్కగా గొర్రెల గుంపు అయితే వచ్చింది. ప్రతిరోజు వస్తున్నాయి, ప్రతిరోజు వస్తున్నాయి. ఇక ఈ పచ్చటి గడ్డి తింటే వీటికి పాపం కడుపు నిండుతుంది మంచిగా. ఒక దాదాపు చాలా రోజులు తినొచ్చు. ఇంకా వర్షాలు పడ్డాక అని వస్తూనే ఉంటుంది కదా గడ్డి. చాలా సంతోషం ఇట్లా పశువులు ఎక్కడ ఎక్కడున్నా కానీ ఇట్లా మనం వీటికి ఆహారం ఇచ్చినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడైనా మనం సమ్మర్లో వీడియోలలో చెప్పుకుంటాం కదా, నీళ్ళు ఏర్పాటు చేయడం కానీ మాతను ఏర్పాటు చేయడం కానీ ఏదైనా పుణ్యం. వీడియో అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక చూడండి ఇంటికైతే రానే వచ్చిన, ఇంటికి వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ ఈవినింగ్ దాకా ఉన్నాం మేము టెంపుల్ దగ్గరనే మాట్లాడుకుంటూ కూర్చున్నాం అందరం. ఇప్పుడు వచ్చి పూజ చేసుకోవాలి, దేవుడికి పూజ చేస్తే పని కంప్లీట్ అయిపోతుంది మంచిగా. ఈరోజు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నాగదేవతని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, దేవునికి పూజ కూడా చేసిన ఇప్పుడు మరి వీడియో అయిపోయింది. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు.